సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి. వృద్ధులను ఆదుకోండి విశ్వనాథ్ హరికుమార్. 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామంలో ఫర్ ది పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ్ హరికుమార్ ఆధ్వర్యంలో 42 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయిలక్ష్మి కాంప్లెక్స్ అధినేత పీలా సాయిబాబా, వ్యాపారవేత్త లగుడు ఎర్నాయుడు, retired railway employee Ramana, treasurer Shravan Kumar పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ విశ్వనాథ్ హరికుమార్ సేవలు అభినందనీయమని, చిన్న వయసులో ఇలాంటి సేవలు చేయడం గొప్ప విషయమని, ఈ ట్రస్టుకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా వంతు సహాయం ఎప్పుడు ఉంటుందని అన్నారు. లగుడు ఎర్నాయుడు 42 మంది వృద్ధులకి కూడా చీరలు పంపిణీ చేస్తామని ప్రకటించారు. వచ్చిన వృద్ధులకు ఎండ తీవ్రంగా ఉండడంతో చల్లని పానీయాలు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్ రమణ అందజేశారు. ఈ యొక్క కార్యక్రమం పాత్రికేయుడు వానపల్లి రమేష్, రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్ రమణ మరియు ట్రస్ట్ సభ్యుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగిందని అన్నారు. అందరూ వృద్ధులను ఆదుకోవాలని, ఇంకా చాలామంది పేదవాళ్ళు ఉన్నారని, ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ట్రస్ట్లో చేరి వృద్ధులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు నగేష్, గోవింద, అనురాధ, నిర్వాణ్, పునర్విక తదితరులు పాల్గొన్నారు.
ప్రతి నెల మనకి ఎవరో ఒకరు డోనర్ ఉంటారు. ఈ నెల ఎవరు డోనర్ లేక చాలా ఇబ్బందులు పడతాం. గత 3 నెలల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నాం. అయితే ఈ నెల ఎప్పుడులాగే మన రమణ గారు నేను నలుగురికి దత్తత తీసుకున్నారు. ఎప్పటి నుంచో ప్రతి నెల నలుగురికి ఇస్తున్నారు. రమణ గారిలో గొప్పతనం ఏంటంటే నలుగురికి ఇవ్వడమే కాదు, ఎండాకాలం వచ్చినప్పుడల్లా డ్రింక్లని అవన్నీ. ఇవాళ మీ అందరికీ ఐస్ క్రీమ్లు తెచ్చారు. అంటే మీకు నలుగురు చూసింది కాక ఇంకొక 4000 ఖర్చు పెట్టారంటే నిజంగా ఇలాంటి వ్యక్తులు మనలాంటి ట్రస్టులకు ఉండడం, ఇలాంటి వాళ్ళకి సేవ చేయడం, ఆయన ఒక రిటైర్డ్ ఎంప్లాయ్ హ్యాపీగా విలాసవంతమైన జీవితం గడపాల్సిన జీవితం. కానీ ఆయన కూడా ఎందుకు నేను విలాసవంతమైన జీవితం, నేను 10 మందికి సేవ చేసుకోవాలనే దృఢ సంకల్పంతో మా ట్రస్ట్లో ఒక సభ్యునిగా ఉంటూ మీ అందరికీ హెల్ప్ చేస్తున్నందుకు ఆయనకి మా ట్రస్ట్ తరపు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ నెల రమణ గారు, అదేవిధంగా మన రిపోర్టర్ ఒక అతను రమేష్ అని ఒక అతను ఒక రైస్ బ్యాగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మా సొంత ఖర్చులతో నేను మా ట్రస్ట్ సభ్యులందరి సహకారంతో ఈ యొక్క నెల మీ అందరికీ కూడా సరుకులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళందరికీ మీరు ఒకటే, మీరు తినే ప్రతి అన్నం ప్రతి ముద్ద వాళ్ళు ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ నుంచి మేము ఏం కోరుకోం, ఆశీర్వాదం ఒకటే కోరుకుంటాం. అది ఓకేనమ్మా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం.
తిరునాయుడు గారికి, ఈ ట్రస్ట్ వ్యవస్థాపకులు హరి గారికి మరియు వారి టీంకి, ఇక్కడికి విచ్చేసిన తల్లులతో, నా తల్లులతో సమాన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన హరి ఇప్పుడు చెప్పారు, 11 సంవత్సరాలు అవుతుంది ఈ ట్రస్ట్ నేను ప్రారంభించి. ఇటువంటి ఆలోచన అనేది మనస్సులో రావడమే ఎవరికైనా చాలా అరుదు. ఎందుకు అంటే ఎంతోమందికి ఆస్తి అంతస్తులు ఉండొచ్చు, కానీ ఒకరికి ఉపకారం చేసి వారిని నిలబడదామనే మనస్తత్వం అది ఎంతో మందిలో ఒకరిద్దరికి కానీ అది రాదు. అటువంటి ఆ ఒకరిద్దరిలో మన ఈ విశ్వనాథ రవికుమార్ గారు నిజంగా ఇటువంటి కార్యక్రమం చేపడుతున్నారంటే ఇది వారికి, వారి తల్లిదండ్రులకి ఆ భగవంతుడు ఎల్లవేళలా చూడాలని నేను మనస వాచ కర్మనే కోరుకుంటున్నాను. ఎప్పుడూ కూడా 10 మందికి ఉపకారం చేద్దామనే మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఆ భగవంతుడు కూడా పంచభూతాలకు కూడా ఎప్పుడు వారి చుట్టూ రక్షణగా ఉంటాయట. ఓహో, ఈ భూమండలంలో ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు నిరుపేదలకి తన యొక్క ఆర్థిక సహాయాన్ని మనస్ఫూర్తిగా అందిస్తున్నాడే, ఇతనికి మనం ఎందుకు ఎప్పుడూ కూడా చేదోడు వాదోడుగా ఉండి ఇతనికి రక్షించకూడదు అనే దృక్పథంతో పంచభూతాలు అంటే భూమి, ఆకాశము, వాయువు ఇవన్నీ కూడా పంచభూతాలు. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాలు చేస్తారో వారి చుట్టూ కూడా ఈ పంచభూతాలు ఉంటాయట. ఇది మీ అందరూ ఇంకా తెలివైన వాళ్ళు. చిన్న రెండు విషయాలు నేను చెప్తాను, నా సహచరులు కూడా ఉన్నారు. మనకి ఆ పరమేశ్వరుడు విషమనే ఆలాహాలాన్ని తీసుకునేటప్పుడు ఆ పార్వతీదేవికి చెప్తాడట, పార్వతీ, ఈ లోకరక్షణ గురించి నేను ఈ విషాన్ని తీసుకోవడం తప్పదు. అయితే నేను విషాన్ని తీసుకుంటే
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.